Chittoor parliamentary Telugu Desam party అభ్యర్థి దగ్గుముల్ల ప్రసాదరావు శుక్రవారం చంద్రగిరి పట్టణంలో ఇంటింట ప్రచారం నిర్వహించారు. ముందుగా టీడీపీ, జనసేన, బీజేపీ కార్యకర్తలు ఉమ్మడిగా జెండాల్ని చేతబట్టి ఆయనకి ఘన స్వాగతం పలికారు. తదుపరి కూటమి నాయకులు కార్యకర్తలతో కలిసి పట్టణంలో ప్రధాన రహదారిలోని దుకాణదారులను ఓట్లు అభ్యర్థించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చంద్రగిరిలో ప్రజల స్పందన బాగుందని, తాము అధికారంలోకి వస్తే ప్రజలకి ఏం చేస్తామో తెలియజేస్తూ ఇప్పుడున్న ప్రభుత్వ వైఫల్యాల్ని ఎండగడుతూ ముందుకు సాగుతున్నామని, ముఖ్యంగా సూపర్ సిక్స్ పథకాల వల్ల ప్రజలకి జరగబోయే ప్రయోజనాల్ని తెలియజేస్తున్నామని, ప్రజలకి వ్యవసాయ, పారిశ్రామిక, నిరుద్యోగ, రైల్వే మొదలైన సమస్యలు పరిష్కరిస్తామని హామీ ఇస్తున్నామని, ఇక్కడ ప్రజల స్పందన చూస్తుంటే ఎమ్మెల్యేగా పులివర్తి నాని, ఎంపీగా నేను తప్పక గెలుస్తామనే నమ్మకం కలిగిందని, తాము అధికారంలోకి వస్తే పార్లమెంటరీ నియోజకవర్గం పరిధిలోని మామిడి, టమాటా రైతులకి గిట్టుబాటు ధర కల్పిస్తామని, చిన్న తరహా పరిశ్రమల్ని ప్రోత్సహించి ఈ ప్రాంతాన్ని పారిశ్రామిక హబ్గా తయారు చేస్తామని ఆయన అన్నారు. పట్టణంలోని ప్రైవేటు కళ్యాణ మండపంలో జరిగిన జయహో బీసీ సభకి దగ్గుముల్ల ప్రసాదరావు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బీసీల అభ్యున్నతికి కట్టుబడ్డ ఒకే ఒక్క పార్టీ తెలుగుదేశం పార్టీ అని, బీసీ కులాలు ఇప్పటికీ వెనుకబడి ఉన్నాయని, రాష్ట్ర సమగ్ర అభివృద్ధి జరగాలంటే ఒక్క చంద్రబాబు నాయుడు వల్లే సాధ్యమని, రాష్ట్రంలోని ఆర్థిక, రాజకీయ, సామాజిక విషయాలపై చర్చించడానికి జగన్ రెడ్డితో సహా వైసీపీ నాయకులు ఎవరైనా నాతో పబ్లిక్ డిబేట్కి రాగలరా అని ఆయన సవాల్ విసిరారు. ఈ కార్యక్రమంలో చంద్రగిరి నియోజకవర్గ భారతీయ జనతా పార్టీ ఇన్ఛార్జ్ మేడసాని పురుషోత్తమ నాయుడు, బీజేపీ చంద్రగిరి మండల ఇన్ఛార్జ్ రాజేంద్ర నాయుడు, జనసేన పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ దేవర మనోహర్, చంద్రగిరి మండల అధ్యక్షుడు తపసి మురళీరెడ్డి, రూరల్ అధ్యక్షుడు యువరాజ్ పగడాల, రూరల్ మండల అధ్యక్షులు రూరల్ ఉపాధ్యక్షులు హరిరాయల్, ఉపాధ్యక్షులు వాకా మురళి, అర్బన్ అధ్యక్షుడు కిషోర్ రాయల్ తదితరులు పాల్గొన్నారు.
Okay sir.